ఆ భూమిలో ముప్పై సంవత్సరాల నుండి సుమారు మూడు వందల మంది రైతులు పంటలు పండించి జీవనం సాగిస్తున్నారని బీజేపీ మండల అధ్యక్షురాలు సవిత అన్నారు. గతంలో ఇచ్చిన పటేల్ పాస్ పుస్తకాలే ఉన్నాయని, కొత్తగా వచ్చిన ధరణి ద్వారా రైతులకు పాసు బుక్కులను ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం సిర్నాపల్లి రైతులకు వెంటనే పట్టా పాసు పుస్తకాలు ఇవ్వాలని కోరుతూ మండల మహిళా బీజేపీ అధ్యక్షురాలు సవిత ఆధ్వర్యంలో గ్రామ సభలో తహసీల్దార్ వెంకట్రావుకు వినతి పత్రం సమర్పించారు. ఇందల్వాయి మండలంలోని సిర్నాపల్లి గ్రామంలో సర్వే నంబర్ నాలుగు వందల తొంభై ఏడులో సుమారు మూడు వందల మంది రైతులకు గత ముప్పై సంవత్సరాల నుండి సాగులో ఉండి పంటలు పండిస్తున్నారని ఆమె అన్నారు. తహసీల్దార్ వెంకట్రావు వెంటనే స్పందించి సర్వే నంబర్ నాలుగు వందల తొంభై ఏడులో ఎంతమంది రైతులు, ఎన్ని ఎకరాలు భూములు ఉన్నాయి, వాటి వివరాలను తీసుకుని తహసీల్దార్ కార్యాలయానికి రావాల్సిందిగా రైతులకు సూచించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి వారి సొంత భూముల్లో సుమారు మూడు వందల మంది రైతులు పంటలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నారని, కానీ వారికి మాత్రం గతంలో ఇచ్చిన పటేల్ పాస్ పుస్తకాలే ఉన్నాయి. కానీ కొత్తగా ధరణి కింద కొత్త పట్టేదార్ పాసు పుస్తకాలను ఇవ్వకపోవడంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని, అట్లాగే రాత్రి వేళల్లో పొలాల వద్దకు వెళ్లినప్పుడు కరెంటు షాకు గురై పాముకాటుకు గురైనా కానీ వీరికి ఎలాంటి ఆధారం లేకుండా పోయిందని ఆమె మీడియాకు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి కొత్త పట్టా పాసు బుక్కులను ఇప్పించడంతో పాటు రైతు బంధు, రైతు భరోసా పథకాలు కూడా వర్తింపచేయాలని ఆమె అధికారులను కోరారు. నేడు సిర్నాపల్లిలో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభ నిర్వహించారు. కానీ ముఖ్యంగా పేద మహిళలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, భూములు లేని పేద స్త్రీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇప్పించాలని గ్రామంలో చాలా మంది మహిళలు పేదరికంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు పథకాల్లో గ్రామంలో ఏమీ ఆధారం లేని పేద మహిళలకే ఆ నాలుగు పథకాలు వర్తించేలా చూడాలని ఆమె అధికారులను కోరారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి డి నర్సన్న, మండలం ఇందల్వాయ్, జిల్లా నిజామాబాద్.
ఉన్నాయి, ఒరిజినల్స్ ఉన్నాయి, పట్టుకోండి. ఒరిజినల్ కూడా పట్టుకో.
ఉన్నది అట్లే
మిస్టేక్ రాలేదు కదా, పర్వాలేదు. ఒక ఇన్సూరెన్స్ అయితే కావాలి కదా.
కొన్న భూమి పైసలు పెట్టి కొన్నాం.
ఈ బయలులో లేకున్నా కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏ జమునక్క, జమునక్క ఒరిజినల్ బుక్ తీసుకొని రమ్మన్నాను.
ఒకటే రోజు డ్వాక్రా మన జన్మన్
జమునక్క,
దానికి ఒరిజినల్ లేదా పేపర్లో? అలా ఇంటికాడ ఉన్నాయా అంటుండ్రు.
మా సిర్నాపల్లి గ్రామము, ఇందల్వాయి మండలం సిర్నాపల్లి గ్రామం. ఇక్కడ చాలా మంది రైతులకు రైతు రైతులకు చాలా మందికి పట్టాలు లేవండి. ఫోర్ నైంటీ సెవెన్ అనే ఒక ల్యాండ్ ల్యాండ్ పరంగా మూడు వందల నాలుగు వందల ఎకరాల పట్టాలు లేకుండా ఉన్నారు. వీళ్ళకి ఇప్పటి వరకు రైతు భరోసా కానీ, ఇన్సూరెన్స్ కానీ, రైతు బంధు కానీ ఏది కూడా వర్తించలేదు. వీళ్ళకు పట్టాలు అయ్యే విధంగా ఎంఆర్ఓ సార్ని రిక్వెస్ట్ చేసి గ్రామ సభలో మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వీళ్ళకి పట్టాలు అయ్యే విధంగా కంపల్సరీ గవర్నమెంట్ సహకరించాలని మేము కోరుకుంటున్నామండి. గత ఏండ్లుగా వీళ్ళకి మినిమం ఇరవై ఏళ్ళ నుంచి కూడా పట్టాలు ఇప్పటి వరకు లేవు.
ఇరవై ఏళ్ళు కాదు, నలభై ఏళ్ళు.
ఇరవై నలభై ఏళ్ళ నుంచి కూడా పట్టాలు ఇప్పటి వరకు లేవంట. వీళ్ళకి పట్టాలు అయ్యేటట్టుగా కొంచెం చూస్తే రైతులకు కూడా సడన్గా ఒక రైతు కరెంట్ షాక్ వచ్చే చనిపోతాడు, ఒడ్డు మీద వెళ్ళేటప్పుడు పాము గుట్టే చనిపోతారు. ఏ వాళ్ళకి రైతులకు కూడా ఇన్సూరెన్స్ ద్వారా ఒక భరోసా అంటూ ఉంటే వాళ్ళ పిల్లలకు, పుట్టిన పిల్లలకు ఏదో ఒకటి ఆధారం ఉంటుంది కదండి. కొంచెం చూసి పట్టాలు అయ్యే విధంగా చేయాలని కోరుకుంటున్నామండి మేము సిర్నాపల్లి ఆడవాళ్ళ తరపు నుంచి.